చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన నాలుగు వేల రూపాయలు చేస్తున్నాడు మూడు నెలలు ముందుగానే మాట ఇచ్చాడు మొత్తం ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ అందించడం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చాడు ఇప్పుడు నా కోరిక ఏంటంటే తెలుగుదేశం వచ్చి అమరావతి రాజధాని అయ్యి పవన్ మంత్రి అయ్యి వీళ్ళందరూ కూడా రావాలని అంత అభిమానం ఏంటి ఈ వయసులో నూట ఆరు సంవత్సరాలు అంటే అన్న అప్పుడు నుంచినే సొతనే వచ్చా ఇప్పుడు ఇంతమందిని చూశారు కదా నాయకుల్ని జగన్ మోహన్ రెడ్డి నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు మరి ఎందుకు ఆయన ఓడిపోయారు అంటారు ఆయన గుణం ఏది లే ఆ గుణం మనకి చెల్లదు చల్లదు అందుకే కొద్దిగా వెళ్ళిపోయాడు ఒక ఛాన్స్ తో వెళ్ళిపోయాడు వెళ్లిపోయాడు అందుకే పుడుం ఏం చెప్పి తెలుగు దేశం రామారావు తిండిక నుంచి అవును ఉంది ఈ మధ్య రాలేదు లోకపతులు మళ్ళా వచ్చాడు వస్తానే ఉంటది mana rawaiiti raraja na bulo bai nyi susik nas sore pe nam mi ba do nur